మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము మూడవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇరవై రెండు ఇరవై మూడు వచనములను చదువుకుందాం. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాని సేద్యపరుచుటకు ఏదేను తోటలో నుండి అతని పంపివేసెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు ఆదాము హవ్వలు పాపము చేసి జీవవృక్ష ఫలములను తింటారేమో అని, తిని నిరంతరము జీవిస్తారేమో అని దేవుడు వారిని ఏదేను తోటలో నుండి బయటికి పంపివేయటం జరిగింది. ఏదేను తోటకు తూర్పు దిక్కున ఆయన కెరూబులను ఉంచారు. ఆ యొక్క జీవవృక్ష ఫలమునకు పోయేటటువంటి మార్గమును, అంటే జీవవృక్షానికి పోయేటటువంటి మార్గమును కాపలా కాయటానికి ఇటు అటు తిరిగేటటువంటి ఖడ్గజ్వాలను కూడా దేవుడు ఏర్పాటు చేయటం జరిగింది. అలాగైతే ఒక విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అదేంటంటే, ఎందుకని దేవుడు మానవుణ్ణి జీవవృక్ష ఫలములను తిననివ్వకుండా చేశారు? ఎందుకని ఆదాము హవ్వలు తినకూడదండి? ఆదాము హవ్వలు పాపం చేశారు, తద్వారా మరణం వచ్చింది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము. రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ మాటను మనం చూస్తాం. మరి పాపము వలన ఆదాము హవ్వలు మరణమును జీతంగా పొందుకున్నప్పుడు ఆ మరణము నుండి నిత్యము జీవించటానికి ఈ జీవవృక్ష ఫలములు ఉపయోగపడుతున్నాయి కదా. ఆ మరణము నుండి మానవుడు తప్పించబడి నిరంతరము జీవించవచ్చు కదా ఈ ఫలాలు తింటే. ఎందుకని దేవుడు అడ్డుకుంటూ ఉన్నారు? ఎందుకని దేవుడు దాన్ని అనుమతించలేదు? ఇక్కడ మనం కొన్ని విషయాలను ధ్యానం చేయాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఎందుకని దేవుడు దాన్ని అనుమతించలేదంటే, మానవుడు పాపం చేసి ఉన్నాడు. పాపము ద్వారా మరణం పొందుకున్నాడు.
ఇట్టి స్థితిలో ఉన్న మానవుడు పాప స్వభావము కలిగి జీవవృక్ష ఫలాలను తింటే ఏమవుతుంది? ఆ పాప స్వభావముతోనే ఇక అంతము లేకుండా మానవుడు నిరంతరము జీవిస్తూ ఉంటాడు. పాపానికి అంతమనేది ఉండదు. ఇది మొదటి కారణం. పాపానికి అంతమనేది ఉండాలి. దేవుని ఉద్దేశమేమిటి? పాపము నిరంతరము జీవిస్తూ ఉండాలనే కానే కాదు. మానవుడు పాప స్వభావము కలిగి నిరంతరము జీవించాలనే అస్సలు కాదు. దేవుడు మానవుణ్ణి తన స్వరూపమున తన పోలిక చొప్పున నిర్మించాడు. పరిశుద్ధులుగా ఉండుటకే మనం పిలువబడ్డామని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. మరి అలాంటప్పుడు పాప స్వభావము కలిగి ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి మరణపు నీడలో ఉన్నటువంటి మానవుడు జీవవృక్ష ఫలాలు తిని నిరంతరము జీవిస్తే ఏమవుతుందండి? ఇక పాపమునకు అంతముండదు. దేవుడు పాపమును అంతము చేయాలనుకుంటున్నాడు. పాపము అంతరించిపోవాలంటే దానికి ఒక ముగింపు ఉండాలి. ఆ ముగింపు దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఆ ముగింపు ఎలా ఉండాలో ఆయన ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అది మనం తర్వాత చూద్దాం. కానీ పాపి అయిన మానవుడు జీవవృక్ష ఫలాలను తింటే ఆ పాప స్వభావముతో నిరంతరము జీవిస్తూ పాపమనే దానికి అంతము లేకుండా పోతుంది. అందుకని దేవుడు జీవవృక్ష ఫలాలను మానవుడు తినకుండా చేశారు. కాబట్టి దేవుని యొక్క ఆలోచనలు, ఉద్దేశములు ఎంత గంభీరమైనవో ఆలోచన చేయండి. మనం ఎప్పుడూ కూడా ఈ క్షణం గురించే ఆలోచిస్తాం. కొంచెం ముందు చూపున్నటువంటి వారైతే కొన్ని సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని భావితరాలకు ప్రయోజనకరంగా ఉండేటట్లు ఆలోచిస్తారు. ఇది మానవుని ఆలోచన. కానీ దేవుని ఉద్దేశములు శాశ్వతములు. ఆయనకు ఆలోచన చెప్పగలిగిన వాడెవడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనకు ఆలోచన ఎవరు చెప్పగలుగుతారు? ఆయన ఆలోచనలు మన వంటి ఆలోచనలు కావండి. అందుకనే మానవుడు విరివిగా దేవునిని అపార్థం చేసుకుంటుంటాడు. మానవుడు సామాన్యంగా దేవుని యొక్క ఆలోచనలను అర్థం చేసుకోలేడు. నిజమే కదండి? మనకు తెలీదు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితులను చూచి దేవుని మీద కొంతమంది సణిగేవారు ఉంటారు.
గొణిగేవారు ఉంటారు. ఎందుకు ఈ పరిస్థితి అనుమతిస్తున్నావు ప్రభువా అని దేవుని మీద నిష్ఠూరమాడేటటువంటి వారు కూడా ఉంటారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారులారా, రేపటి దినాన దేవుడు మన కొరకు ఏదో ఒక మేలు దాచి ఉంచాడు. ఆ మేలు పొందాలంటే మనం ఈ దారి గుండా ప్రయాణించాలి. ఆ మేలును పొందుకున్నప్పుడు కానీ మనం ఈ దారి గుండా ఎందుకు ప్రయాణించామో మనకు అర్థం కాదు. ఇందును బట్టి దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనకు సెలవిస్తుంది కదా. అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎనిమిదవ అధ్యాయములో ఈ మాటను మనం చదవగలం. ఇరవై ఎనిమిదవ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈ ప్రాముఖ్యమైన మాటను మనం చదివినప్పుడు మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఏమిటది అంటే, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. మేలు కొరకే. కానీ మనకు తెలియదు ఆ విషయం. మనం ప్రస్తుతం చూసుకొని ఈ క్షణికమైనటువంటి ఆలోచనలతో దేవుని ఉద్దేశములు ఎరుగక ఆయన మనకు కీడు తలపెడుతున్నాడని, ఆయన మనలను ప్రేమించడం లేదని, అందుకే మనం అడిగినవి ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నాడని, ఆయన చాలా కఠినుడని అప్పుడు ఇస్రాయేలీలు అసంతృప్తిని వ్యక్తం చేసినట్లుగా మనం కూడా కొన్ని పర్యాయములు ఆయన దీర్ఘ ఆలోచనలను అర్థం చేసుకోలేక దేవుని యందు అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటాం. కానీ ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ రోజున మనం ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. అదేంటంటే, దేవుని యొక్క ఆలోచనలు మనకు అర్థం కావు, మనకి గోచరము కావు. దేవుని ఉద్దేశములు మన మేలు కొరకే. ప్రస్తుతం మనం ఇబ్బందుల్లో ఉన్న రేపటి దినాన దేవుడు మన కొరకు దాచి ఉంచినటువంటి గొప్ప మేలును మనకు అనుగ్రహిస్తాడు. అప్పుడు కానీ ఆ మేలేమిటనేది మనం అర్థం చేసుకోలేం. చూడండి, చాలా సులభంగా మనం చెప్పవచ్చు, తప్పేముంది, ఆ జీవవృక్ష ఫలాలను కనుక ఆదాము హవ్వల చేత దేవుడు తినిపించి ఉంటే వాళ్ళు నిత్యము జీవించేవారు కదా. ఎందుకు మరణాన్ని అనుమతించాలి? మానవుడు మరణించే విధంగా దేవుడు ఎందుకు ఈ యొక్క పరిస్థితిని అనుమతించాలి అనుకోవచ్చు. పండు తినకుండా, అంటే జీవవృక్ష ఫలాలను తినకుండా ఎందుకని దేవుడు అడ్డగించారు అనే ఆలోచన మనకు కలగొచ్చు. తింటే జరిగే ప్రమాదం మనం చూచాం. ఇక పాపానికి అంతం ఉండదు.
రెండో విషయం ఏంటో మనం తెలుసుకోవాలి. ఎందుకని దేవుడు మానవుణ్ణి జీవవృక్ష ఫలములను తిననివ్వకుండా చేశారు? ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. పాపము ఎప్పుడైతే ప్రవేశించిందో దాని యొక్క అంతమునకు సంబంధించినటువంటి మార్గమును, ప్రణాళికను మరియు క్రమమును దేవుడు ఆది యందే సిద్ధం చేశారు. ఆదాము హవ్వలు పాపము చేయగా దేవుడు వారిని శపిస్తూ ఉన్నారు కదా. మొదట సర్పము శపించబడింది, ఆ తర్వాత హవ్వ, ఆ తర్వాత ఆదాము. సర్పమును దేవుడు శపించేటప్పుడు, అనగా అపవాదిని, అంటే సర్పసంతానమైనటువంటి ఈ యొక్క అపవాదిని, అపవాది అనుచరులను, అపవాదిచే ప్రేరేపించబడిన వారిని అందరినీ కూడా ఆయన శపించే క్రమంలో ఉపయోగించిన మాటను మనం చదువుకుందాం. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. మనము ఈ యొక్క ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయం నుంచి ధ్యానం చేస్తున్నటువంటి క్రమంలో సృష్టి యొక్క ప్రారంభము నుంచి మనం చూచినప్పుడు మొట్టమొదటి విషయాలన్నింటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. మొట్టమొదటి ఆజ్ఞ, మొట్టమొదటి వ్యవస్థ, మొట్టమొదటి అబద్ధం, మొట్టమొదటిసారిగా కలిగినటువంటి భయము, ఆ తర్వాత మొట్టమొదటి ప్రవచనము, మొట్టమొదటి బలి. మొట్టమొదటి ప్రవచనం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడను గురించి ఈ ప్రవచనాన్ని ప్రవచించింది సాక్షాత్తు తండ్రి అయిన దేవుడే. పాపము ప్రవేశించగా ఆ పాపమును అంతమొందించటానికి సర్పము అనగా అపవాది యొక్క తలను అణగద్రొక్కటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తారు. ఆయన సిలువలో మరణించి రక్తమంతయు కార్చి మరణమును గెలిచి పునరుత్థానుడై తిరిగి లేచి మానవుడు పాపము చేయగా పొందుకునినటువంటి మరణము నుండి ఆయన అందరినీ విడిపిస్తాడు అనేటటువంటి ప్రవచనమును సాక్షాత్తు దేవుడే ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనో వచనంలో చెప్పడం జరిగింది. అది అనేటటువంటి ఆ మాటకు పైన ఒకటి సంఖ్య వేసి ఫుట్నోట్లో ఆయన అనేటటువంటి మాట రాయటం జరిగింది. ఇక్కడ సర్పము అనగా అపవాది యొక్క తల మీద కొట్టి అపవాదిని అణగద్రొక్కటానికి దేవుడు ఎవరిని ఏర్పాటు చేశాడంటే ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారినే.
దేవుడు ఈ పాపమును సంపూర్ణముగా నిర్మూలించటానికి, అంతమొందించటానికి ఒక మార్గమును సిద్ధపరిచారు. ఆ మార్గము ప్రభువే. మరి మానవుని పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశం ఎంత గొప్పదో చూడండి. ఈ యొక్క ఉద్దేశము సఫలం కాకుండా, ఈ ఉద్దేశము నిష్ఫలం కావాలంటే మానవుడు జీవవృక్ష ఫలములను తినాలి. అప్పుడు పాపము అంతము చెందకుండా నిత్యము నిలిచి ఉంటుంది. పాప స్వభావము కలిగిన మానవుడు జీవవృక్ష ఫలాలు తింటే ఇక ఆ మానవునికి మరణమే లేదు, ఇక ఆ మానవునికి చావు లేదు. మరి పాపము ఎలా అంతమొందుతుందండి? పాపం అంతమొందించటానికి యేసుక్రీస్తు ప్రభువు వారిని ఈ లోకానికి పంపుతున్నట్లుగా దేవుడు నాడే నిశ్చయించారు. పాపము సమూలంగా నాశనం అవ్వాలి, అంతమొందించబడాలంటే యేసుక్రీస్తు వారు రావాలి, కలువరి శిలువలో దేవుని గొర్రెపిల్లగా వధించబడాలి, తన్ను తాను శిలువ యాగముగా అర్పించుకోవాలి, రక్తమంతయు కార్చాలి, సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి లేవాలి. ఆయన యొక్క మరణము ద్వారా, శిలువ బలి యాగము ద్వారా ప్రతి మానవునికి ఈ యొక్క మరణము నుండి విడుదల, పాపము నుండి విడుదల, నిత్య జీవమునకు వారసులయ్యే భాగ్యం లభిస్తుంది. అలా కాకుండా పాపము అలాగే నిలిచి ఉండి మానవునిలో పాప స్వభావము సజీవంగా ఉండి జీవవృక్ష ఫలాలు తింటే పాపము ఎన్నటికీ కూడా అంతమొందదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి దేవుని ఆలోచనలు ఎంత గంభీరమైనవో ఒకసారి గ్రహించండి. మనం చాలా సులభంగా అనేస్తాం, ఆ ఫలాలు తినుంటే మరి ఆదాము హవ్వలు నేటికి జీవిస్తుండేవారు, వారికి పుట్టిన పిల్లలు కూడా మరణం అనేది చూడక ఉండేవారు అనుకునేవాళ్ళు. ఖచ్చితంగా అనుకుంటారు కూడా, ఇప్పటికి అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అలా చేస్తే ఎటువంటి ప్రమాదాలు ఉన్నాయో మనం చూచాం. రెండు ప్రమాదాలు. ఒకటి, పాపానికి అంతముండదు. రెండవది, దేవుని యొక్క ఉద్దేశము సఫలం కాదు. ఈ రెండు విషయాలను మనం చూచాం కదా. మన జీవితంలో దేవుని ఆలోచనలు గొప్పవి కనుక అవి నెరవేరుచున్నవని విశ్వాసముంచుదాం. అవి మన మేలు కొరకే అని ప్రభువుని స్తుతిద్దాం. వస్తున్న ఈ క్షణభంగురమైన ప్రతికూల సమయం ఎల్లప్పుడూ ఉండదు. మంచి రోజులకు ముందు ఇలాంటి గడ్డు రోజులుంటాయి. ఎందుకంటే మంచి రోజులు విలువ మనకు తెలియాలి. వాటిని మనం ఆస్వాదించాలంటే ఇలాంటి కష్టకాలం అవసరం. అందుకనే దేవుడు రేపు ఇయ్యబోయే మేలును మనం ముందెరిగి ప్రభువును స్తుతిద్దాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ప్రభువును నిందింపక ఉందాం. ఆయన ఆలోచనలు మన ఊహలకు అందవు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం.
కృపగల మా ప్రభువా, మీరిచ్చిన మాటలకై స్తోత్రాలు. మీ ఆలోచనలు అతి గంభీరములు. ఆ ఆలోచనలను మేము తప్పుబట్టే వారంగా కాక వాటిని అర్థం చేసుకొని అంతా మా మేలు కొరకే మీరు చేస్తున్నారని భావించి మిమ్మల్ని స్తుతించే బిడ్డలంగా ఉండుటకు కృపనిమ్మని, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని తృప్తిపరిచి మా ప్రయాణాల్లోనూ మా ప్రయత్నాల్లోనూ మేము చేసే ప్రతి పని బాట్లలోనూ మా పరిశుద్ధతను కాపాడుకునే క్రమంలోనూ మీ కృపను అందించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.